మీ దగ్గర మంచి సైన్స్ నాలెడ్జ్ ఉందా? దాంతోపాటు Space technology పై మీకు మంచి అవగాహన ఉందా? అయితే నాసా ఇచ్చే బంపర్ ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. నాసాకి ఒక ఐడియా ఇస్తే మీరు లక్షాధికారులు కావచ్చు. మీరు వింటున్నది నిజమే. అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా త్వరలోనే చంద్రుడిపైకి యాత్ర చేపట్టేందుకు సిద్ధమవుతున్న సంగతి తెలిసిందే. ఇందుకోసం నాసా తమ ప్రణాళికలను మరింత ముమ్మరం చేసింది. అందులో భాగంగానే లూనార్ రెస్క్యూ సిస్టమ్ను అభివృద్ధి చేస్తే ఇరవై వేల డాలర్లు అంటే ఇండియా కరెన్సీలో పదహారు లక్షల పైమాటే నజరానా ఇస్తామని ఆఫర్ ప్రకటించింది. చంద్రుడిపై ఒకవేళ వ్యోమగాములు చిక్కుకున్న పరిస్థితుల్లో వారు జాబిల్లిపై సురక్షితంగా తిరిగేలా సమర్థవంతమైన డిజైన్లు ఇవ్వాలని ఆహ్వానించింది. వచ్చే నెల ఇరవై మూడులోపు ఇంట్రెస్ట్ ఉన్నవారు తమ ఐడియాలను హీరో ఎక్స్ పోర్టల్లో అప్లోడ్ చేయాలని వెల్లడించింది. చంద్రుడి ఉపరితలంపైకి వెళ్ళిన తర్వాత ఇంజూర్ అయినా, మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినా, మరే ఇతర ప్రమాదాలు చోటు చేసుకున్న వ్యోమగాములు అచేతన స్థితిలోకి వెళ్లే అవకాశం ఉంది. అప్పుడు తోటి క్రూ సిబ్బంది వారిని లూనార్ ల్యాండర్ వద్దకు తిరిగి పంపాల్సి ఉంటుంది. ఆ సమయంలో స్పేస్ సూట్ ధరించిన వ్యోమగాములు రోవర్ లేకుండా రెండు కిలోమీటర్ల మేర ప్రయాణించేలా డిజైన్ రూపొందించాలని నాసా పేర్కొంది. సాధారణంగా జాబిల్లి ఉపరితలంపై గురుత్వాకర్షణ శక్తి తక్కువగా ఉండటంతో వ్యోమగాముల శరీర బరువు తేలికవుతుంది. అయినప్పటికీ వారిని సాధారణ స్థితిలో ఒక చోట నుంచి ఇంకో చోటకు తరలించడమే కష్టం. అలాంటిది వారు అన్కాన్షియస్ అయినప్పుడు వాళ్ళని లిఫ్ట్ చేయడం మరింత కఠినతరం అవుతుంది. అందుకే నాసా ఈ సాంకేతిక పరిష్కారంపై దృష్టి పెట్టింది. చంద్రుడిపైకి మనిషిని పంపేందుకు గాను నాసా ఓ మిషన్ సిద్ధం చేస్తుంది. ఇందులో భాగంగానే రెండేళ్ల క్రితం ఆర్టెమిస్ వన్ను ప్రయోగం చేసింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదులో ఆర్టెమిస్ టూను, రెండు వేల ఇరవై ఆరులో మానవ సహిత ఆర్టెమిస్ త్రీని ప్రయోగించేందుకు సిద్ధమవుతుంది.